ప్రియ నేస్తాలు, Roja's Telugu Diariesకి స్వాగతం. ఈరోజు గాడిద గుర్రం అనే ఒక చక్కని కథను విందామండి. రామయ్య అనే వ్యాపారి సరుకులను గాడిద మీద పెట్టుకుని తన గుర్రం ఎక్కి పొరుగురు వెళుతున్నాడు. కొంతసేపటికి బరువు మోస్తున్న గాడిదకు ఆయాసం వచ్చి ఒక పావు బరువును మోయమని గుర్రాన్ని అడిగింది. గుర్రం, అది నా బాధ్యత కాదు, బరువులు మోయటానికి నువ్వు, సుఖంగా జీవించటానికి నేను అన్నది. బరువు మోయలేని గాడిద నడుము విరిగి కింద పడింది. వెంటనే వ్యాపారి గాడిదను అక్కడే వదిలి ఆ బరువు మొత్తాన్ని గుర్రంపై వేసి తను ఎక్కి ప్రయాణం సాగించాడు. ఆ కొంచెం బరువును ముందే మోస్తే నాకు ఈ గాడిద బరువు తప్పేది కదా అని గుర్రం మనసులో బాధపడింది. ఈ కథలోని నీతేంటంటే, బరువు పంచుకుంటే బతుకు భారం తగ్గుతుంది. ప్రియ నేస్తాలు, కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. ఇట్లు మీ రోజారమణి.